హాయ్ అందరికీ. ఈ వీడియో అయితే నిన్న సోమవారం కదండీ! ఉదయం పదకొండు గంటల నుంచి నైట్ నేను పడుకున్నటువంటి టైం వరకైతే ఈ వీడియో తీసానండి. ఎప్పటినుంచో విలాగ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా. బట్ కుదరడం లేదు. ఇంక ఈరోజైతే మార్నింగ్ అనుకున్నా, బట్ కుదరలేదు. బట్ లెవెన్ నుంచి అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నా. సో తీస్తున్నాను. ఇంకా మార్నింగ్ మా పాప స్కూల్‌కెళ్ళిపోయింది. తనకి లంచ్‌కి అలాగే బ్రేక్‌ఫాస్ట్‌కి అన్ని టిఫిన్స్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను తనకి సపరేట్‌గా. ఇంకా తనకైతే బాక్స్ పెట్టేశాను. టమాటా చట్నీ చేశాను, దోశ చేశాను. అలాగే మఖానా కర్రీ, అలాగే రైస్ పెట్టా. అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టానండి. తర్వాత ఇంకా మాకు ఏం కూర వండాలి అని వెజిటబుల్స్ ఏం లేవు అనుకున్నా. చూసేసరికి ఉల్లికాడలైతే ఉన్నాయి ఫ్రిడ్జ్‌లో. ఇవి తీసుకొని ఒక త్రీ డేస్ అయితే అవుతుంది. ఇంకా ఇందులో చూసేసరికి కొన్ని కాడలైతే బాగా పండిపోయి గడ్డిలా ఎండిపోయాయన్నమాట. ఇంకా అవి సెపరేట్ చేసేసాను, కూర బాగోదు కదా అని. అలాగే ఉల్లిపాయలు కూడా బాగా చిన్నగా అయిపోయి ఎండిపోయాయండి. ఇంకా ఇందులో కొంచెం టమాటా, అలాగే ఆనియన్స్, పులుపు ఇవన్నీ ఏస్తే కూర బావుంటుందని ఇంకా పడేయలేక ఇంకైతే ఇవి ఉల్లికాడలన్నీ సెపరేట్ చేసి కొంచెం కూర అయితే అయితదని చెప్పి ఇంకా కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేయాలంటే నాకు ఈసారి ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎప్పుడు నేను ఒక్కోసారి ఆహ్, చాపింగ్ బోర్డ్ అలాగే ఒక్కోసారి ప్లేట్ పైన కట్ చేస్తాను. ఈసారి ప్లేట్ పైన కట్ చేద్దామని చూసేసరికి సరిగ్గా రావట్లేదు. ఇందులో చాలా ఎక్కువ బాలేదని చెప్పాను కదా! అవి వేరుకునేసరికి చాలా టైం ఎక్కువైపోయింది. ఇంకా సగమైతే వదిలేద్దాం అనిపించింది. అంత కోపం వచ్చింది. ఫైనల్‌గా అయితే నేను ఉల్లికాడలనైతే కట్ చేసేసాను. కానీ అందులో నేను కూర కోసం కట్ చేసే వాటితో కంపేర్ చేస్తే నేను బయట పడేయడానికి తీసినవే చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వాటి కోసం టమాటా, అలాగే వాటితో పాటు వచ్చినటువంటి ఆనియన్స్‌ని కూడా నేను అవే కట్ చేసుకున్నాను. వాటికి కొంచెం మట్టి కూడా ఉంది. అవి ముందుగానే మనం నానబెట్టుకోవాలనమాట. నేను నానబెట్టుకోలేదు. ఇంక తర్వాతేమో వేరు వేరు చేసి ఉల్లిపాయ ముక్కల్ని సెపరేట్‌గా నానబెట్టుకున్నాను. ఇంకా అవి వాటితో పాటే ఇస్తాడు కాబట్టి మనం మన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆనియన్స్‌ని ఏయాల్సిన పని కూడా ఉండదు. ఎలాగైనా వాటితో ఇచ్చినవి మనం యూజ్ చేస్తే మంచి టేస్ట్ కూడా ఉంటదండి. యాక్చువల్‌గా ఇవి మా ఊర్లో అయితే మార్నింగు చలిదనాలతో నంచుకోవడానికి వేడి వేడి గంజన్నంతో వేడి వేడి కూర తింటారండి. చాలా టేస్ట్ అయితే బావుంటుంది. కానీ ఇక్కడ బెంగుళూరులో ఏ వెజిటబుల్స్ కొన్నా నాకంత టేస్ట్ అనిపించట్లేదు. ఏదో చప్ప చప్పగా ఉంటున్నాయి. కానీ ఇంకా కొంచెం మసాలాలు వేసి మేనేజ్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్‌గా ఈ ఆనియన్స్ అలాగే టమాటా ఇవన్నీ కూడా కట్ చేసేసాను. కిందని చూసారా ఎంత చెత్త అయిపోయిందో, అవన్నీ కూడా ఎత్తేసాను ఒక కవర్‌లో. ఇంక ఈ చెత్త పడేయడానికి బయటకు వెళ్ళాల్సిన పని కూడా లేదు. మాకింకా చెత్త పట్టుకెళ్ళడానికైతే వస్తారు డైలీ ఇంటి ముందుకే వచ్చి వాళ్ళు తీసుకెళ్ళి, ఇంకా మా బయట ఉన్నటువంటి వాకిలంతా వాళ్ళే క్లీన్ చేసేసి వెళ్ళిపోతారు. మంత్లీ మెయింటెనెన్స్ ఆఫీస్‌కి మనం వాళ్ళకి శాలరీ లాగా మనం మెయింటెనెన్స్ ఆఫీస్‌కి అమౌంట్ అయితే పే చేసేయాలి. ఇంక నేను ఇట్లా చేస్తుంటే ఇంక పక్క నుంచి మా ఆయన మాట్లాడిస్తున్నారు. ఈ కూర ఆఫ్టర్‌నూన్ కాదు మార్నింగ్‌కి వండితే బావుంటదని. నేనేమో చెప్పాననమాట. ఇది మార్నింగ్ వండితే ఇంకా పదకొండు, పన్నెండు అయిపోతది మనం తినేసరికి చల్లన్నం. అదే ఆఫ్టర్‌నూన్‌కయితే ఇంక లేట్‌గా వండొచ్చు కదా అనుకున్నాను. కిందనంతా కూడా మట్టి మట్టి అయితే అయిపోయింది. అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా కూర వండడానికైతే కళాయిలో ఆయిలయితే వేస్తున్నాను. ఇంకా కూర అయిపోతే ఆల్రెడీ అన్నం, చారు కూడా అయిపోయింది. ఈ కూర వండేస్తే ఇంకా గిన్నెలు తోముకొని ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అనుకున్నా. కానీ నేనొకటి అనుకుంటే అక్కడ జరిగింది ఇంకొకటి అయింది. చూడండి ఏం జరిగిందో. కూర కోసం అయితే కట్ చేశాను కదా! ఇవన్నిటిని కూడా వేసుకొనైతే కూరైతే వండేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ ఆల్రెడీ కడిగేసాను కాబట్టి ముందు ఆనియన్స్ వేసుకున్నా. అలాగే టమాటా కూడా కడిగేసాను కాబట్టి టమాటాను కూడా వేసేసాను. ఇవి ఉంటాయి కదా! ఉల్లికాడలేమో కడగలేదు. వీటిని సెపరేట్‌గా నేనైతే గిన్నెలో వేసుకొని, వేడి నీళ్ళలో వేసుకొని ఆహ్, బాగా కడుక్కున్నాను. ఎందుకంటే వాటి పైన కొంచెం కెమికల్స్ ఇవన్నీ యూజ్ చేస్తారు కదా! మందులు గట్టా. ఇంకా అసలే ఇక్కడ టేస్ట్ ఉండట్లేదు. ఇంకా వాటికి తోడు ఆ టేస్ట్ అయితే అస్సలు తినలేము కదా అని. ఇంకా వాటితో పాటు ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటిని కూడా బాగా వేసుకొని బాగా కలుపుకున్నాననమాట. తర్వాతయితే వీటిని కూడా వాష్ చేసుకొని అందులో వేసేసాను. ఇంకా తర్వాత పక్కనే నాకు సింక్ ఉందనమాట. ఆ సింక్‌లో వాటర్ కూడా ఇంకోసారి చల్లీళ్ళు కూడా వేసుకొనైతే బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ లేకుండా పిండేసి కూరలో అందులో యాడ్ చేసుకున్నాను. ఆఫ్టర్‌నూన్ కోసం రసం చేశానన్నాను కదా! ఇంకా వాటితో పాటు ఉలవచారు కూడా చేద్దామని ఇంకా తెప్పాలైతే వేసేసాను పక్కని. అందులో కూడా పోపులు అన్నిటిని కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఎప్పుడైనా ఏ వంటలైనా చేశానంటే కూరలు కానీ, చారు కానీ ఇవన్నీ చేశానంటే ముందుగా నేను అన్ని పోపులన్నీ చిక్కుకొని ఉంచుకోను. ఇంకా కళాయి వేసి అప్పటికప్పుడు అన్నీ అక్కడే ఉంటాయి కదా! తీసుకొనైతే నేను అన్నీ యాడ్ చేసుకుంటాను. వెజిటబుల్స్ కూడా అలాగే కట్ చేస్తా నేను.
ఈ వైట్ బాక్స్‌లో నుంచి ఏదో తీస్తున్నాను అనుకుంటున్నారు కదా! అది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది చేసి చాలా డేస్ అయిపోయింది. ఇంకా లాస్ట్‌కయితే వచ్చేసింది. ఇంకా బయటనే వదిలేసా. ఈ రెండు కూరలకైతే అది సరిపోతదని. ఇంకా మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవాలి. ఆల్రెడీ నేను నేమ్ అల్లం వెల్లుల్లి అయితే మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. ఇంకా వెల్లుల్లి అయితే ముక్కలు చేయలేదు. అలాగే అల్లం కూడా వాటర్‌లో నానపెట్టేసి ఉంచేసాను. దానికి బాగా మట్టి ఉంటుంది కదా! మట్టితోనే ఇక్కడ అమ్ముతారు. అయితే మేము తీసుకున్నాము ఇరవై రూపాయల బాటిల్ లెక్క. అదేమో ఇంక అట్లనే వాటర్‌లో నానపెట్టేసి ఉంచేసాను. అది బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పూటంతా ఫ్యాన్ కింద ఆరపెట్టేసి నెక్స్ట్ డే అయితే నేనది తడి లేకుండా బాగా తుడుచుకొని అప్పుడు నేనైతే మిక్సీ పట్టేస్తాను. ఇంక ఇది ఉలవచారు మరుగుతుంది కదా అని చెప్పి నేను స్పీడ్ స్పీడ్‌గా గిన్నెలైతే తోమేశాను. ఇంకా ఒక్కసారిగా ఏమైందంటే ఆ ఉలవచారు కొంచెం మొత్తం అట్లా స్టవ్ పైన కొంచెం పొంగిపోయింది. అట్లా పొంగిన తర్వాత ఆ స్టవ్ అట్లా ఉండాలంటే నాకు అస్సలు నచ్చదనమాట. ఇంకా వెంటనే ఏ చిన్నది పొంగినా సరే వెంటనే క్లీన్ చేసేస్తాను. ఇది పైన గ్లాస్ కదా! కడగకూడదు అని అంటారు కానీ నేనెప్పుడు వాష్ చేస్తూనే ఉంటాను. ఇంకా తడి క్లాత్‌తో బాగా క్లీన్ చేసినా నాకు క్లీన్ చేసినట్టు కూడా అనిపించదు. ఇంకా సోప్‌తో బాగా రుద్దాలి. అప్పుడు ఫైనల్‌గా దాన్ని పొడిగుడ్డతో తుడుస్తాననమాట. అప్పుడు ఫైనల్‌గా క్లీన్ అయితే అయితది. ఇంకా అక్కడ ఉన్నటువంటి గ్లాసులు, గిన్నెలు అన్నిటిని కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్‌గా సింక్‌ను కూడా క్లీన్ చేసేసాను. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గోడ ఉంది కదండీ! దాన్ని కూడా టైల్స్‌తో అన్నిటిని కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్‌గా నా క్లీనింగ్ అయితే ఈరోజు అయిపోయింది. నేను చెప్పాను కదా! అల్లం అయితే నానపెట్టేసాను వాటర్‌లో అని. అదైతే బాగా వాష్ అయిపోవడానికి వేరే దాంట్లో వేసుకుంటున్నాను. ఇగోండి మొత్తం బాగా మొన్నంతా మెత్తగా అయిపోయింది. ఇంక నేను వేరే తేపల్లో వేసుకుని దాన్ని బాగా రెండు టైమ్స్ అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా మన్ను కూడా ఇట్లా అనగానే మన హ్యాండ్స్‌కి అంటిపోయి వచ్చేస్తుందనమాట. వాటర్‌లో కరిగిపోతుంది. ఇంకా బ దాన్ని బాగా వాష్ చేసుకొని వేరే ప్లేట్‌లో అయితే వేసుకొని ఆరబెడుతున్నాను. ఇది వన్ నైట్ అంతా నేను నార్మల్‌గా గాలిలో నార్మల్‌గానే ఉంచేస్తాను. అయితే ఫ్యాన్ కిందైనా ఉంచొచ్చు, నార్మల్‌గానే ఉంచేయొచ్చు. ఇంక మనకెలా పాసిబుల్ అయితే అలా చేయొచ్చనమాట. ఫైనల్‌గా దానికి వాటర్ లేకుండా చేసుకుంటున్నాను. ఎందుకంటే అల్లం ఎల్లుల్లి పేస్ట్‌లో కూడా వాటర్ కొంతమంది వేస్తారు, సాల్ట్ వేస్తారు. బట్ నేనైతే ఏం వెయ్యను.
ఇంకా అవసరమైతే కొంచెం నిమ్మరసం వేసుకొని స్టోర్ చేసుకొని ఉంచుకుంటా. మహా అయితే ఒక వన్ వీక్ లేదా టెన్ డేస్ అయితే ఉంటుంది నాకు ఇది నిల్వ. ఎందుకంటే నేను వన్ వీక్ ఒకసారి తెచ్చుకుంటాను అల్లం వెల్లుల్లి. ఇంకా ఆ వన్ వీక్‌కి సరిపడగా ఒకసారే చేస్తా పేస్టు.
ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఇగోండి ఈ కూరలో కొంచెం పులుపు కూడా వేసాను. అలాగే కొంచెం బెల్లం పౌడర్ కూడా వేసాను. ఇంకా ఇంట్లో ముందుగా కట్ చేసుకున్నాను కదా వెజిటబుల్స్, అప్పుడు అవన్నీ అక్కడే వదిలేసాను. అవన్నీ కూడా తీసేసాను అనమాట. ఫైనల్‌గా చెత్త అంతటిని కూడా ఒక కవర్‌లో పెట్టేసుకున్నాను. ఇది ఏంటంటే ఇప్పుడు నాకు ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా! ఒక తపాల్లో నూక నానబెట్టాను ముందు రోజు నైట్ ఇడ్లీ రవ్వ. నేను ముందు రోజు నైటే గ్రైండర్ వేసుకున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ కోసం ఇంకా కుదరలేదు. ఇది నానబెట్టానేసి మళ్ళీ పిండేసి ఇంకా అందులో కలపడానికి ఇంకా దోసలైతే వేసేసాను. ఇడ్లీ పెట్టలేదు. ఇంకా ఇప్పుడైనా కలిపిస్తే పిండిలో రుబ్బని కలిపేసామంటే మొత్తానికి రేపటికి టిఫిన్‌కైతే ఇడ్లీ అయినా లేదా కుడుమైనా పెట్టొచ్చు. ఇంకా నేనైతే చూడండి వాటర్ అయితే బాగా పిండేసి ఇట్లా నూకనైతే ఇందులో కలుపుకుంటున్నాను ఇడ్లీ రుబ్బులో. మనం చెయ్యి ఈ రుబ్బులో పెట్టకుండా కలిపినట్లయితే ఈ ఈ రుబ్బులో బాగా పులుపు అనేది చేరదనమాట. పులుపు ఎక్కువగా ఉండదు. ఇంకా చప్పగానే ఉంటది. ఇంకా సాల్ట్ కూడా వేసినప్పుడు పైన వేసేసి ముందు రోజు నైట్ వదిలేసినట్టయితే మరుసటి రోజుకి కూడా పులుపుగా ఉండదు. ఫైనల్‌గా నేను అలా కలుపుకున్నా. బాగా కలుపుకొని ఇంక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్‌లోనైతే పెట్టేసాను. ఇంక ఈవినింగ్ అయితే అయిపోతుంది. ఇంకా మా పాప వచ్చే టైం కూడా, స్కూల్ నుంచి వచ్చేయడానికి టైం కూడా దగ్గర పడుతుంది. ఇంకా నేను స్పీడ్ స్పీడ్‌గా రెడీ అయిపోతున్నా. జడ వేసుకోలేదు కదండీ మార్నింగ్ నుంచి. ఇప్పుడు జడ అయితే వేసుకుంటున్నాను. మా పాప స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. తనకు డ్రెస్ చేంజ్ చేశాను. ఇంకా తినడానికైతే ఇంకా ఇచ్చాననమాట. ఇంకా తను స్కూల్ నుంచి రాగానే డైలీగా మిల్క్ అయితే కొంచెం తాగుతుంది. తన కోసం వేడైతే చేస్తున్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా తను ఇంకేమైనా విప్పి గానీ, మ్యాగీ గానీ ఏమైనా చేయమన్నా చేస్తాను. బట్ ఈరోజైతే వద్దనేసింది. ఇంకా తను స్కూల్ నుంచి తీసుకొస్తది కదా! బాక్సులు అన్నిటిని కూడా నేను వెంటనే క్లీన్ చేసేస్తాను. ఇగోండి తనైతే పాల బాటిల్‌లో పాలు తాగుతదనమాట ఒక్కోసారి. ఇంకా అలాగే అని చెప్పి వాటిని కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నేను ఆ మార్నింగ్ జడ వేసుకొని లెవెన్ థర్టీ, ట్వెల్వ్ అయ్యింది. ఇంకా ఆ టైంలో నేనైతే పడుకునిపోయాను వంట చేసేసి. ఇంకా పాప వచ్చిన తర్వాత లేచాను తనొస్తదని. ఇంకా అప్పుడు నాలుగుకి ఇట్లా అన్నం పెట్టుకొని తింటున్నాననమాట.
ఇంకా అప్పుడు వరకైతే నేను తినలేదు. ఈవినింగ్ అయిపోయింది నేను ఈరోజు భోజనం చేసేసరికి. ఇంకా ఒక వెజిటబుల్స్ కర్రీ వండాను కదా! అది బాగా చల్లారిపోయిందని మరి కొంచెం వేడి చేసుకున్నాను. ఇంకా తనకైతే ఇంకా ఈవినింగ్ బయటకి తీసుకువెళ్ళి జిలేబీ తీసుకొచ్చారు. తన కోసం ఇచ్చేసాను. నేనైతే అన్నమైతే తినేస్తున్నాను. తను కొంతసేపు టీవీలో డ్రాయింగ్ వేసుకుంటానన్నదని ఇంకా కంప్యూటర్‌లో బొమ్మలైతే వేసేసాను. డ్రాయింగ్ వేసుకుంది. అలాగే కొంతసేపు తన పక్కన కూర్చొని హోంవర్క్ అయితే చేయించేసి చదివేశాను. అప్పుడు ఫైనల్‌గా ఇంక నాకైతే లాగిన్ టైమ్ అయితే అయిపోయింది. ఇంకా వర్క్ చేయడానికైతే నేను రెడీగా ఉన్నాను. ఇంకా ఆమె వచ్చి ఏవో మాట్లాడుతుంది. తనని కూడా చూపించుదామని అట్లా వీడియో చేశాను. ఇంకా నైటు ఇంకా తనకి భోజనం తినిపించేసి ఇంకా తననైతే పడుకోబెట్టేసాను. ఇంకా సిస్టమ్స్ అయితే ఆఫ్ చేసేసాను. తను పడుకుంది తొమ్మిదిన్నరకి ఇలా. ఇంక తర్వాత మా కొంచెం కొంచెం వర్క్ చేసుకుంటూ అలాగే ఇంట్లో పని కూడా అలా చేసుకున్నాననమాట. చూడండి, ఈ కలర్ పేపర్స్ అన్నీ తనవే. ఇంక తనకు నచ్చినప్పుడు ఆటిల పైన డ్రాయింగ్ వేసుకుంటది. మొత్తానికైతే ఇట్లా క్లీన్ చేసేసాను. గిన్నెలన్నీ తోమేసాను. ఇప్పుడు నైట్ ఒన్ ఓ క్లాక్.